తిరుపతి అన్నప్రసాదాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు చేస్తున్నటువంటి నీచమైన కమెంట్లు, ఆ వ్యాఖ్యల చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. చర్చ అనే కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కమెంట్స్ మీద చాలా తీవ్రమైన వ్యతిరేకత కనిపిస్తుంది. దాన్ని కవర్ చేసుకునేకి చాలామంది డ్రామా ఆర్టిస్టులను లైన్లో నిలుస్తున్నారు. చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నది ఇప్పుడు కాదు, రామారావు గారిని కాళ్ళు బట్టి చైర్లో నుంచి లాగేసిన దగ్గర నుంచి, అప్పుడు రామారావు గారి మీద ఏ విధంగా అయితే ఆయన మీద, ఆయన క్యారెక్టర్ మీద కమెంట్ చేశారో, ఏ విధంగా అయితే మొత్తం తప్పుడు ప్రచారాన్ని చేసి మానసికంగా వేధించి ఆయన చనిపోవడానికి కూడా కారణమయ్యారు. అప్పటి నుంచి మొదలెడితే ఈ సెకండ్ వరకు కూడా వేరే వాళ్ళని టార్గెట్ చేయడం, అబద్ధాలు చెప్పడం, దుష్ప్రచారం చేయడం, మీడియా ముసుగులో ఈ చిల్లర ప్రచారం చేయడం, ఇదంతా అసలు వీళ్ళ వే ఆఫ్ పాలిటిక్స్ ఎలా ఉంటాయి, ఎక్కడే కూడా ఈ లైన్ నుంచి పక్కకు రాలేదు అని చెప్పి చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. ఈ లైన్ నుంచి పక్కకు రాలేదు, ఎంతసేపు ఉన్నా ఎదుటోడి మీద బండలేయాలి, అంతా డైవర్షన్ చేయాలి, ఒకరి క్యారెక్టర్ని అసాసినేట్ చేయాలి, ఒకరి మీద అలివి మాలిన హామీ ఏమంటారు విమర్శలు చేయాలి. దాన్ని ఇటు మన దగ్గర పత్రికలు ఉన్నాయి, టీవీ ఛానళ్ళు ఉన్నాయి, అందులో పనిచేసే బోకులు కొందరు ఉంటారు, నోటికి ఏదైతే మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళతోటి జనాలనంతా పాడు చేసి పెట్టేయాలి. ఇదే స్ట్రాటజీ. జనాలగానే కొన్నిసార్లు అంటే వాటికి మద్దతు ఇస్తూ ఉండడం ఇది ఇంకా మరింత బాధాకరం కూడా. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు చిల్లర కామెంట్లు చేయడం ఎందుకు? ఆధారాలు ఉంటే చర్యలు తీసుకోవాలి, సింపుల్ లాజిక్ కదా. ఆధారాలు ఉంటే చర్యలు తీసుకోవాలి, చిల్లర కామెంట్లు ఎందుకు, చిల్లర మాటలు ఎందుకు? సో దీని మీద ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి గారు ఇంతకు ముందే ఒకసారి నిన్ననే ట్వీట్ చేశారుగా, నేను నా కుటుంబంతో వచ్చి ప్రమాణం చేస్తాను, నువ్వు నీ కుటుంబంతో వచ్చి ప్రమాణం చేయి అని చెప్పి అన్నారు. అండ్ మరో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా వివిధ మీడియా అంటే ఛానళ్ళతో మాట్లాడుతూ కూడా ఆయన నీట్గా చెప్పారు, తిరుమల పవిత్రతను నాశనం చేసింది మీరు, ఇప్పుడు కాదు, 99 నుంచి 2004, 2014 నుంచి 2019 మొత్తం నాశనం చేసి పెట్టింది మీరు. అక్కడ ఉన్నోళ్ళు పనిచేసే వాళ్ళు బయటకు వచ్చి నాసిరకం సామాన్లు ఇస్తున్నారు అని చెప్పి ధర్నాలు చేశారు నీ హయాంలో. ఎంత భ్రష్టు పట్టించావో తెలుసు, మేము ఎంత బ్రహ్మాండంగా మెయింటైన్ చేశామో తెలుసు, ఎప్పుడు తప్పుడు ప్రచారమే, ఈ బతుకు నుంచి బయటపడలేకున్నావు అని చెప్పి ఆయన కూడా కమెంట్ చేశారు. అండ్ మళ్ళీ వైవి సుబ్బారెడ్డి గారు అయితే తన వ్యాఖ్యలు కనుక తను వెనక్కి తీసుకోకపోతే సుప్రీంకోర్టులో కేసు వేయబోతున్నాము అని వైవి సుబ్బారెడ్డి గారు అయితే చెప్పారు. మరి ఏదైనా మాట వరుసకు కామెంట్ చేశారు, సీరియస్గానే కేసు వేస్తారో చూడాలి, వేయాలి. ఒక ముఖ్యమంత్రి వండుకొని నోటికి ఏది వస్తే ఆ మాటలు మాట్లాడుతున్నారు ఆయన. ఈ కేసు వీళ్ళు ఇంతకు ముందే వేసి ఉండాలి, దీని గురించి అని కాదు. మాజీ ముఖ్యమంత్రిని భూమిలో పాతేయండి, శాశ్వతంగా కాంక్రీట్ వేసేయండి, అప్పుడే కేసులు పెట్టాలి ఆయన మీద, అప్పుడే వీళ్ళు న్యాయస్థానాలకు వెళ్ళాలి. ఇప్పుడు వైసీపీ లీగల్ టీం కాబట్టి మరేమో వాళ్ళు మన నల్లకోట వెనకల భయాన్ని దాచుకుంటున్నారేమో మనకైతే తెలియదు. కానీ ఒకవేళ తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళ మీద ఇటువంటి వ్యాఖ్యలు ఏమైనా చేసి ఉంటే ఈ పాటికి పోలీస్ స్టేషన్లకు వెళ్ళి క్యూ కట్టి కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు, కోర్టులకు వెళ్ళి కేసులు పెట్టేవాళ్ళు. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఇంత దారుణంగా మాట్లాడితే శాసనం మట్టిలో కప్పేయండి అంటారు, వీళ్ళ నుంచి చలనం లేదు. ఇది ఏకంగా కోట్ల కోట్ల మంది విశ్వాసాలకు సంబంధించిన విషయం మీద ఇంత దారుణంగా మాట్లాడతారు. దీని మీద కూడా వీళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవ్వకపోతే ఇంకా వీళ్ళు రాజకీయ పార్టీ నడుపుకొని వేస్ట్ అనుకుంటా, వీళ్ళు రాజకీయ పార్టీ నడుపుకొని వేస్ట్. ఇంకా దీని మీద కూడా వీళ్ళు స్పందించకపోతే ఆశ్చర్యం. అర్జీగా రాయాలి, పద్ధతిగా రాయాలి, ఏది నోరుంది కదా అని ఏది ఉండేది మాట్లాడకూడదు. ఇదే ముఖ్యమంత్రి చెప్పారు, ఎన్నిసార్లు అన్నారు ఈ 3 నెలల నీతులు, 3 నెలల ముందేమయ్యేది లేదు, ఈ 3 నెలల నీతులు అబ్బో ఒక 10 పుస్తకాలు రాయొచ్చు వీళ్ళు చెప్పే నీతులతో. మరి ఇప్పుడేమైనా నీతులు ఆధారాలు అంటే చర్యలు తీసుకోండి. మీరైతే గాలి మాటలు ఎన్నైనా మాట్లాడచ్చు, వీళ్ళ పత్రికలు టీవీ ఛానల్ అయితే గాలి మాటలు ఎన్నైనా మాట్లాడచ్చు, ఎదుటి వాళ్ళు మాత్రం ఆధారాలు. మొన్నటికి మనం చూసాం కదా, నిన్న లేక మొన్ననే ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఈ పేకాట క్లబ్బులు ఇవి గ్రౌండ్ లెవెల్ ఏ విధంగా జరుగుతున్నాయి, దానికి ప్రభుత్వ పెద్దలు ఏ విధంగా అండగా ఉంటూ ఉన్నారని ఒక ట్వీట్ చేస్తే అబ్బో దానికి పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసు అంటే రిప్లై, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే పంపించండి, ఎంతటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, ఆధారాలు కూడా మాట్లాడకండి. అబ్బో మరి ఇప్పుడు ముఖ్యమంత్రి మీద తీసుకోండి ఆ చర్యలు, ముఖ్యమంత్రి మీద తీసుకోండి. అధికారంలో ఉన్న వాళ్ళకి మాత్రం సేవలు చేయడం కోసం ఎందుకయా ఈ వ్యవస్థలు, ఎందుకయా వ్యవస్థలు? అధికారంలో ఉన్నోడు ఏమైనా మాట్లాడచ్చు, నోటికి ఏది వస్తే అది. మాజీ ముఖ్యమంత్రిని మట్టిలో కలిపేయండి, శాశ్వతంగా కాంక్రీట్ వేసేయండి అన్నప్పుడు ఏమైందా మీ పోలీస్ వ్యవస్థ? అసలు జనానికి పాజిటివ్ అభిప్రాయం లేదా బా, వీళ్ళు ఏమైనా ఎక్కువ ఊహించుకుంటున్నారేమో. మీ మీద ఎవరికి పాజిటివ్ అభిప్రాయం లేదులేండి, ఏదో ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళకు నొక్కుతూ పోతూ ఉండాలి, అంతకుమించి చేయగలిగింది అది. ఎవడైనా కనుక బలహీనుడు అధికారం లేని వాళ్ళ మీద అప్పుడు చూపించాలి పవర్ అంతా, అంతకుమించి మీరు చేయగలిగింది ఏముంది. కానీ ఇప్పుడు వీళ్ళైతే మొత్తం మీద అయితే సుప్రీంకోర్టుకి వెళ్ళి కేసు వేస్తామంటున్నారు. ఇవి మాటలకే పరిమితం అవుతాయో చేతలకు పరిమితం అవుతాయో తెలియదు, మరి చూడాలి.